నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించే తగనీ చిత్తం బేనదిగని ఈ బోధ నిదానము నీకిస్తి దీన్ని దాసుకో సుమ్మీ. నిత్యము నీవు చూసుకోనమ్మి. ఏ నరుడైనా నిన్నీ బోధనడిగితే వాని మనసరయక వానీకు చూపేవు దాసుకో సుమ్మి. నిత్యము నీవు చూసుకోనమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన యందు 8వ కందార్థం అనగా ఈ ప్రకరణములో చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నేను అనితర సాధ్యమైనటువంటి ఘనమైనటువంటి భ్రాంతిరహిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో అలాంటి బోధను నీకు ప్రసాదించాను. కావున ఏనాడు దీనిని వీడకు. గురుదేవులు ఎంత కొట్టినా ఎంత తిట్టినా కానీ గురు చరణములు ఏవైతే ఉన్నవో ఆ గురు చరణ ద్వయాన్ని వీడకుండా శిష్యుడు చావైనా పెండ్లైనా సమముగా సమరసముగా భావించి దేనికి భయము చెందకుండా అభయస్థితిని పొందినటువంటి నిజ భక్తుడు నాయన నీవు. నేను నీ నిష్టను కనుగొన్నాను అని ఘనమైనటువంటి బోధను అందిస్తున్నాను అని అభయ ప్రదానం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్యా, నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించే తగనీ చిత్తం వేనదిగని ఈ బోధ నిదానము నీకిస్తి దీన్ని దాచుకో సుమ్మి, నిత్యము నీవు చూచుకో సుమ్మి. శిష్యా, ఏ మరుపాటుగా కూడా భ్రాంతి చెందకు నాయన. ఎందుకనగా ఇది ఎరుక తంటాల మారిది నాయన. ఇది మాయలాడి.
ఇతర సిద్ధాంతముల వైపు చూసినట్లయితే మరలా భ్రాంతిజన్య మార్గములే అవుతాయి శిష్య. నిత్యం కూడా దీన్ని చూసుకో. ఏమని? ఇది ఏ కాలమందునా లేనిదని చూసుకో నాయన, చాలు. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబట్ల బయలు తప్ప ఏమీ లేదనేటువంటి దృఢవాక్యం ఏదైతే ఉన్నదో వాటిని ఏనాడు మరువకు నాయన. దీన్ని భద్రముగా దాచుకో నాయన. ఇది నిధానం నాయన. ఇది గురుదేవులు ప్రసాదించేటువంటి జ్ఞానాతీతమైనటువంటి పరిపూర్ణ నిధి. ఇది గురు బోధ అనబడేటువంటి భాండాగారం నాయన ఇది. కావుననే అత్యంత జాగరూకతతో నీవున్న స్థితిలో, ఏ స్థితి? మేలుకొన్నటువంటి నిజ జాగ్రత్త స్థితి, కల మేల్కొన్నటువంటి స్థితి. కావున అలాంటి నిధానమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాతీత నిధిని నీకు ప్రసాదిస్తూ ఉన్నాను, దాచుకో. నిత్యము దీనినే దర్శించుకో నాయన. ఎందుకు ఇచ్చానంటే శిష్య, నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించేతగా నీ చిత్తం వేనది గని, నేను ఏదైతే బోధిస్తూ ఉన్నానో, ఏదైతే విచారణ చేయుచూ ఉన్నానో, నేను ఎక్కడైతే ప్రయాణిస్తూ ఉన్నానో, నేను ఏ బోధనైతే తెలియజేస్తూ ఉన్నానో ఆ తెలియజేసే దాని వెంబడి సంచరించింది నీ యొక్క చిత్తము, నీ చింతన అలాంటిది. అంతేగాని గురువు చెప్పేటువంటి విధానము ఒకటైతే శిష్యుడు చరించేటువంటి విధానము ఒకటైతే ఆ గురు శిష్య విధానం కుదరదు, గురు శిష్య న్యాయం కాదది. గురువు ఎక్కడ చెబుతూ ఉన్నాడు, ఏది బోధిస్తూ ఉన్నాడు అనబడేటువంటి గురు నోట వెంబడి వచ్చేటువంటి వాక్యంతో పాటుగా శిష్యుని యొక్క మనసు, శిష్యుని యొక్క చిత్తము ఎప్పుడైతే ప్రయాణం చేస్తుందో అప్పుడైతేనే కుదురుతుంది గురు శిష్య అన్యోన్యత. అది గురు శిష్య అన్యోన్యత లేనట్లయితే అది కుదరదు. ఎప్పుడు కూడా గురు వెంట ప్రయాణించగలగాలి మన చిత్తము. ఆ చిత్తాన్ని నేను చూశాను నాయన. నీ యొక్క ధీయుతమైనటువంటి బుద్ధిని గమనించాను. అది నేను కన్నాను, నేను అది దర్శించాను. నీలో ఉండబడేటువంటి నేను చెప్పేటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానితో పాటు ప్రయాణించేటువంటి నీ చింతనను చూసి ఈ బోధ నిధానాన్ని నీకు ప్రసాదించాను శిష్య. కావుననే దీనిని దాచుకో నాయన, నిత్యము నీవు చూసుకో దీన్ని. ఏ నరుడైనా నిన్నీ బోధనడిగితే వాని మనుసరయాక వానికి చూపేవు, దాచుకో సుమ్మీ. నీవు ఇప్పటి వరకు ద్వాదశ వర్షములు సేవ చేసినందులకు నేను నిన్ను మెచ్చి నీకు క్రమ పద్ధతిలో మంత్రములను, మంత్రగోప్యములను, మంత్ర మర్మములను ప్రసాదించాను నాయన. ఎవరైనా నీ దరి చేరి ఈ బోధ అడిగితే వాని మనసు తెలియక, వాని చిత్తాన్ని గ్రహించలేక వానికి తొందరపడి చెప్పకు శిష్య. ఎందుకంటే వారికి అతకదు నాయన ఇది. నీలాంటి శిష్యునికైతే ఇది అందుతుంది. అది నీ దగ్గర కన్నాను నేను, అలా ఉన్నది నీ చిత్తం. కానీ ఎవరైనా నీ దరి చేరి ఈ బోధను అడిగినట్లయితే వారి మనసు తెలియక వారికి మాత్రం దీనిని ప్రసాదించకు. ఎందుకనగా వ్యర్థమవుతుంది. భ్రాంతి ఆసక్తితో ఉండబడేటువంటి వారికి భ్రాంతి రహిత స్థితి ఎలా కుదురుతుంది? మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క ఆ అహంతో చేసినటువంటి విధానాలనే భిన్నమైనటువంటి మార్గములలో చరించే వారికి రాజమార్గం ఎలా కుదురుతుంది నాయన? కాబట్టి ఎవరైనా నిన్ను అడిగితే వారు అధికారులా అనధికారులా అనబడేటువంటిది అంచనా వేయకుండా త్వరపడి వారికి ఈ బోధను అనుగ్రహించకు, ప్రసాదించకు. ఈ గురు కీలు ఏదైతే ఉన్నదో దానిని వారికి చెప్పకు. చెప్పినా వృధా అవుతుంది శిష్య. ఎవరికంటే వారికి ఈ బోధ అబ్బదు నాయన. అందుకే ఎవరడిగినా సరే వారి యొక్క విధానాన్ని గమనించి ఈ బోధ నిధానాన్ని వారికి ప్రసాదించు. నేను నీకు అలా ఇచ్చాను, నీవు దానికి అర్హుడవని అధికారివని నీకు ఈ బోధ అందజేశాను. ఎందుకంటే నేను ఏదైతే చెప్తూ ఉన్నానో నాతో పాటుగా ప్రయాణించావు మద్గురుదేవుని ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో, ఆ గురుకీలు ఏదైతే ఉన్నదో నేను తెలియజేసినట్లుగా అందుకున్నావు. కావున నీకు అందజేశాను. నీవు కూడా అలానే ఉండాలి అని శిష్యునకు తెలియజేశారు గురుదేవులు 288వ కందార్థం ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే శిష్య విజ్ఞాపనం నామ వింశతమోధ్యాయః. జై గురుదేవా.